అందరికీ నమస్కారం. అందరికీ, అన్నలకి, పెద్దలకి, చిన్నవాళ్ళకి, అందరికీ, వినాయకులకి, అందరికీ నమస్కారం. పాత్రికేయులు.
ఆ? అర్థం కాదు, వైడా? అర్థం కాదా? వస్తుంది. ఆ వెనకాల లైటా? బ్యాక్ లైటా? అప్పుడు ఇటు రండి.
సార్, ఇన్స్పెక్టర్ గారు.
బ్యాక్ కెమెరా తెచ్చుకో, వెనకాల గ్లాస్ తెచ్చుకో. క్లీన్గానే ఉంది, ఏం తగలదు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఉత్తర్వుల ప్రకారం ఈరోజు ప్రమా ప్రమాణ స్వీకారం చేస్తున్నాం. ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానం వచ్చిన ధర్మకర్తలందరికీ ఆ, నమస్కారములు. వారి పేర్లు చ- చదివి ఉన్నారు. ప్రమాణ స్వీకారం చేస్తున్నాం.
మేడం, అందరు నిల్చుంటే ఒకరో చేయి చక్కగా పెట్టింటే ఇన్స్పెక్టర్ గారు చెప్తారు.
ఎవరి పేరు ఎవరి పేర్లు వారు చదువుకోవాలి మేడం, చదువుకోవాలి మేడం. ఇప్పుడు నేను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వరిగొండ గ్రామం, తోటపల్లి గూడూరు మండలం, శ్రీ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై వాత్సల్యమును పాటింపక దురుద్దేశ రహితుడనై దేవాలయ అభివృద్ధి దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల నిధులను గూర్చిన పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరము చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడనని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయమును ఏదిని గాను నాకు ధర్మకర్త పదవి బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షమున కానీ పరోక్షమున కానీ తెలుపక రహస్యముగా ఉంచుదనని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మేడం మేడం అందరూ అలా చూడండి. ఓకే.